అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలికైతే మొదలైందండి. వాటికి సంబంధించి ముఖ్యంగా బిల్లుల స్టేటస్, అదేవిధంగా ఈరోజు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ఈ నెల జీతాలు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియ వేగంగా మరియు సకాలంలో అయితే జరుగుతుందండి. ఆర్థిక శాఖ ప్రత్యేక చొరవతో సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులను ప్రాసెస్ చేసి ఆర్బీఐ వారి ఈ కుబేర్కు సిస్టమ్ ద్వారా నేరుగా ఖాతాల్లో జమ చేసే ప్రక్రియను ముమ్మరమైతే చేశారు. నెల మొదటి వారంలోనే చెల్లింపులు పూర్తి కానుండడంతో ఉద్యోగ వర్గాల్లో హర్షం కూడా వ్యక్తమవుతుంది. అయితే గత రాత్రి నుంచి వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన జీతాల బిల్లులు ప్రాసెసింగ్ కోసం ఈ కుబేర్ సిస్టంలోకి అయితే అప్లోడ్ కావడం ప్రారంభమైందండి. ఈ ప్రక్రియ కింది దశలో వేగంగా అయితే జరుగుతుంది. ఇక నిన్న రాత్రి నుంచే అన్ని ప్రధాన శాఖల జీతాల బిల్లులు ట్రెజరీల నుంచి సిఎఫ్ఎంఎస్ ద్వారా ఈ కుబేర్ ప్లాట్ఫామ్కి అయితే చేరాయండి. ఇక ఈరోజు ఉదయం నుంచి ఈ బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ కూడా కేటాయించే ప్రక్రియ ప్రారంభమైంది. ముఖ్యంగా విద్యాశాఖ, రెవెన్యూ శాఖ, సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ వంటి పెద్ద విభాగాల బిల్లులకి ప్రాధాన్యత క్రమంలో బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించారండి. ముఖ్యంగా ఈరోజు నుంచి దశల వారీగా ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలో జీతాలు, పెన్షన్లు జమ కావడం అయితే ప్రారంభమైంది. పది గంటల నుంచి నెలాఖరు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత వేగవంతమైతే చేస్తుందండి. ముఖ్యంగా ఈ కింది శాఖల ఉద్యోగుల జీతాల బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించడం జరిగిందండి. పాఠశాల విద్యాశాఖ మరియు ఉన్నత విద్యాశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ శాఖ, వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, హోంశాఖ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, న్యాయశాఖ, పురపాలక శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, జలవనరుల శాఖ, పరిశ్రమల శాఖ ఈ శాఖలతో పాటు ఇతర చిన్న విభాగాల బిల్లులు కూడా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయండి. ఈరోజు ఒకటి రెండు రోజుల్లో అనగా మూడవ తేదీలోపు రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా జీతాలు అందేలా అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులతో పాటే రాష్ట్రంలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల పెన్షన్ బిల్లులు ప్రాసెసింగ్ కూడా వేగంగా జరుగుతుంది. నిన్న రాత్రే పెన్షన్ బిల్లులు ఈ కుబేర్ సిస్టంలోకి ప్రవేశించాయండి. ఈరోజు ఉదయం నుంచి వివిధ ట్రెజరీల పరిధిలోని పెన్షన్ల ఖాతాల్లో జమ అవుతుంది. ముఖ్యంగా ఈ కింది ట్రెజరీల పరిధిలో చెల్లింపులు ప్రారంభమయ్యాయండి. గుంటూరు, ఒంగోలు, కందుకూరు, కాకినాడ, అమలాపురం, కర్నూలు, ఆదోని, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, అరకు మిగిలిన ట్రెజరీల పరిధిలోని పెన్షన్లు కూడా రేపటిలోగా జమ అవుతాయని అధికారులు స్పష్టం చేశారు. అయితే గత కొన్ని రోజులుగా జీతాలు, పెన్షన్ల చెల్లింపుల్లో జరుగుతున్న జాప్యం వల్ల తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఉద్యోగులు, పెన్షన్లు ఈసారి సకాలంలో చెల్లింపులు జరగడంతో హర్షం, సంతృప్తి వ్యక్తం చేస్తున్నారండి.
నెల మొదటి వారంలోనే జీతాలు చేతికందడం వల్ల నెలాఖరి ఖర్చులు, ఈఎంఐలు చెల్లింపులు, ఇతర ఆర్థిక అవసరాలు తీర్చుకోవటానికి వీలవుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. ఇదే తరహాలో భవిష్యత్తులో కూడా ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు చెల్లించాలని వారైతే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ ప్రత్యేక చర్యల వల్ల ఉద్యోగులు మరియు పెన్షన్ల ఆర్థిక అవసరాలు సకాలంలో తీరనున్నాయి. ఆన్లైన్ వ్యవస్థ ద్వారా చెల్లింపుల స్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకునే సౌలభ్యం కూడా పారదర్శకతను పెంచుతోందండి. ఈ ప్రక్రియ రాబోయే రోజుల్లో, అంటే రాబోయే నెలల్లో కూడా ఇలాగానే కొనసాగాలని ఉద్యోగ పెన్షన్ల సంఘాలు కూడా ఆశిస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఈరోజు జీతాలు, పెన్షన్లు అయితే కొంతమేర జమ అయ్యి మూ పూర్తిగా అంటే మూడవ తేదీ పూర్తి స్థాయిలో అయితే జీతాలు, పెన్షన్లు జమ కానున్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.